ఆ స్పందన అందరికి రాదు నాన్న, మీరు అన్నట్టు డబ్బుతో కాదు అది కావాల్సింది. డబ్బు ఉన్నాడు ఎవరో చేయలేము. కానీ ఒక మనిషి కష్టంలో కనిపించిందంటే స్పందన ఎమ్మటే. నిజంగా అది మనిషిలో, ప్రతి మనిషిలో ఉండాలి నిజంగా. అది ఎందుకు చెప్తున్నానంటే, మాకు నా పేరు శ్రీమతి డాక్టర్ చలమల హైమావతి. మా మాకు నూట ఎనభై మందికి మా ఫ్యామిలీ. ఎక్కడో పల్లెటూరులో, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లాలో గంపలగూడెం పెనుగొలను మండలంలో పల్లెటూరు, ఒక ఐదు వందలు ఇళ్ళు ఉంటాయి అక్కడ, ఏడు వందల ఇళ్ళు ఉంటాయి. ఏడు వందల గడపకు మా పెద్ద మా తాతగారు పెద్దగావుడు పంచాయతీలు చేసేవాడు. అప్పుడు అప్పుడున్న జనరేషన్ నిజంగా టచ్ చేసే ఉన్నానా, గ్రేట్. తాతయ్య ఏది చెప్తే అదే అంటాం. అమ్మా నాన్న ఏం చేసుకోమంటే చేసుకుంటాం. పదకొండు సంవత్సరాలప్పుడే మా జీవితాలు ఆగాలు చేశారనమాట. పదకొండు సంవత్సరాలప్పుడే మేనమామ చేసేయడమే. అలాగే నిజంగా ఆ రోజులు చాలా బాగున్నాయి. మా జనరేషన్ బాగుంది, నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు పిల్లల జనరేషన్ అటట్టుంది, వాళ్ళ జనరేషన్ ఎంత ఎట్లా ఉంటుందో అని భయం వేస్తుంది ఫస్ట్. నిజంగా మొత్తం మారిపోతుంది. అప్పుడు ఏముంది, శుక్రవారం వస్తే పాటలు, లేకపోతే ఆదివారం వస్తే సినిమా, ఋతురాగాలు వచ్చాయి మా టైంలో. అప్పుడు సంటి సినిమా అనమాట. అప్పుడు మాకు ఐదేళ్ళు ఆరేళ్ళు అనమాట. నిజంగా గ్రేట్. అప్పుడు రోజులన్నీ మాకు గుర్తు తెచ్చావు. అక్కడెక్కడో పుట్టి పల్లెటూరులో ఇంత లెక్క నుంచి ఇంతమందిని సంపాదించుకోవడం అనేది నా అదృష్టం. నిజం. అదే నా ఒక కుటుంబం అయితే నేను సంపాదించలేను. అంటే కుటుంబం పరంగా ఉంటే అన్నీ సంపాదించలేము. కుటుంబం చూసుకుంటా ఇద్దరు పిల్లలు, ఇద్దరు నాకు కొడుకులు, మనవరాళ్ళు, ఫ్యామిలీ సెట్లు, సమాజానికి ఏదో ఇందాక స్పందించినట్టు ఏదో చేయాలి, ఏదో ఒకటి చేయాలి. రీసెంట్గా నేను ఒక నిర్ణయం తీసుకున్నా, మా టీం సభ్యులందరికీ కూడా చెప్పాలని చెప్తున్నాను. మా జర్నీ ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు, ఒక పది సంవ పదకొండు పదమూడు సంవత్సరాలు అనుకుంటా నేను వర్క్ చేయలేదు, అప్పుడు చిన్న పిల్లల్ని కాబట్టి. ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఈ సోషల్ సర్వీసు. మాది తిరువూరు, ఆంధ్ర కూతురు ఆంధ్ర కోడల్ని కూడా. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు ఏడు వందల గ్రామాలకు వెళ్ళి వచ్చాను నేను. మొన్న ఇప్పుడు వచ్చిన ఈ తెలంగాణ ఆంధ్ర అదివరకు లేదు కదా. ఇంటింటికి వెళ్ళి ఒక పల్లెటూరులో చాటింపు వేయించి అందరికీ కుట్టు మిషన్ నేర్పించా. సుమారుగా లక్ష పై మందికే నేను కుట్టు మిషన్ నేర్పించాను. అందరికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేశాము. అందులో నాకు నాకు ఇష్టం అనిపించలేదు. అందరూ నా దగ్గరకు వచ్చే బదులు నేను వెళ్ళాను అనుకో, కొంతమందికైనా చెప్పొచ్చు. లైఫ్ అనేది చిన్నది, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. నాకున్న పని పది మంది నేర్చుకోవాలని అన్ని అన్ని వేల మందికి నేను కుట్టు మిషన్ నేర్పించా. దాని తర్వాత శ్రీ హేమ చొచ్చిన సంస్థ, రెండు వేల పదహారులో స్టా స్థాపించాను. అది అభయ లయన్స్ క్లబ్ ద్వారా నేను అంతమందికి వర్క్ నేర్పించా. అందులో కూడా నాకు ఎందుకు అనిపించలేదు, ఒకరి దగ్గర పనిచేయడం ఎందుకు అని శ్రీ హేమ సూచన సంస్థ స్థాపించాము. దాంట్లో మున్ తీసుకున్నది ఒకప్పటికి పద్నాలుగు వేల మందికి ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసాం. మొన్న లెక్కేస్తే ఒక ఏడు వందల మందికి వచ్చింది. మా మేడం చేసింది ఎన్ని కేసులు ఇంకా మాకు కౌంట్ రాలేదు. దాదాపు పదిహేను వేల మూడు వందల మందికి మేము కౌన్సిలింగ్ చేయటం జరిగింది. అన్ని కుటుంబాలు నిలబెట్టామన్నమాట. దాని భాగంలోనే వృద్ధులు తొంభై ఏళ్ళు, ఎనభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు పిల్లలు, వృద్ధులు ఉన్నారు. ఈరోజు ప్రజెంట్ పదిహేడు సంవత్సరాలు మనం ఆ పాపను కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా చేసుకుంటూ పోతే చాలా ఉంది. రీసెంట్గా మొన్న ఒక లివర్ నాకు కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి నాకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు ఇంకా అది ప్రమాదం అన్నారు. ఒక పది నిమిషాలు కూర్చొని ఆలోచన చేశాను. అంటే నేనేం చేశా, నేను చేసింది మంచి పనే కదా. సపోర్ట్ లేకోకుండా ఎక్కడో పల్లెటూరులో పుట్టి చదువు అనే జనాల్లో గ్రామాల్లో నా నా నాదంతా పుట్టిల్లన్నీ కూడా పంచాయతీ ఆఫీసులో జరిగిపోయినాయి. అంతవరకు సర్వీస్ చేసి అన్ని కుటుంబాలు నిలబెట్టాను. అసలు ఇది ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది? మరి సడన్గా నేను ఏదైపోతే ఈ సంస్థ ఏమయ్యాలి, నా పిల్లలు ఏమవ్వాలని అసలు ఇంకా ఇంకా నేను నా నా శ్రీమన్నారాయణ నేను నిత్యం ఆ తండ్రిని నమ్ముకొని వెళ్ళిపోతాం. ఇక్కడ ఇప్పటిదాకా అందరూ అంటారు ఆ బయటికి వెళ్తే అది వస్తుంది ఇది వస్తుంది, మేము అసలు బయటికి వెళ్ళాం అని అంటారు. అది తప్పు. బయటికి వెళ్ళాలా, పని నేర్చుకోవాలా, పని చేయాలా, సొసైటీ ఈ సమాజానికి ఎంతో కొంత మన చుట్టుపక్కల అయినా చేయాల్సిందే. ఎందుకంటే అదే మనకు వచ్చింది రేపు పొద్దున చచ్చిపోయిన తర్వాత. ఇంత బిల్డింగులు, ఇంత సంపాదన, నాకు కొడుకులు ఉన్నారు, ఎంత సంపాదించితే చక్కగా తింటారు. రేపొద్దున ఏదన్నా అయితే నాకంటూ నేను సంపాదించుకోవాలి, రేపొద్దున చచ్చిపోతే నాకంటూ నేను సంపాదించుకోవాలి. కాబట్టి ఒక ఆడపిల్ల అయ్యండి ఇంత దాకా ఎదగటం చాలా చాలా కష్టపడితే నేను ఇక్కడ దాకా వచ్చాను. నిజంగా దానికి నేను చాలా సంతోషపడతాను. ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంతేనా? ఇంతమంది నా తమ్ముళ్ళు నా అందరూ చెల్లెల్ని బిడ్డల్ని సంపాదించుకున్నా, ఇంకా ఏదో చేయాలి. నేను చనిపోతే ఎట్లా, అసలు నేనేం చేశా అని నా ప్రశ్న నా నేను నేను ప్రశ్నించుకున్నాక నేను ఐదు రోజులు హాస్పిటల్లో ఉన్నాను. ఈ ఐదు రోజులు కూడా డాక్టర్ గారు వస్తున్నాడు, పదింటి నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ నేను మాత్రం ఇంకొకటే సంకల్పం చేశాను. ఒక అనాథాశ్రమం నా తండ్రి ఫ్యామిలీకి, నా తల్లి ఫ్యా ఫ్యామిలీకి, తండ్రి ఫ్యామిలీ నూట ఎనభై, తల్లి ఫ్యామిలీ నూట అరవై, వీళ్ళ కుటుంబాలకి వాళ్ళందరూ కూడా ఎంతో పనులు చేసి కష్టపడి మమ్మల్ని కని పెంచారు. ఆ కుటుంబాలని ఆదర్శంగా తీసుకొని ఆ ఇద్దరికి అమ్మ తరపున నాన్న తరపున ఒక అనాథాశ్రమం పెట్టాలని నిర్ణయించుకున్నాను. అంటే వృద్ధులకి మంచి భోజనం, ఇంకా మంచి భోజనం అందజేయాలి.
తొంభై ఏళ్ళు మొన్న రీసెంట్గా మన సంస్థలో తొంభై ఏళ్ళు అయినాయి. తొంభై సంవత్సరాలు కొడుకులు కోడళ్ళు అందరూ కలిసి వదిలేస్తే వాళ్ళని కష్టపడి రెండు రోజులు మూడు రోజులు రేత్రి పన్నెండింటప్పుడు రెండింటప్పుడు పోయి వారిని దగ్గర తీసుకొని వారికి నెల వచ్చేళ్ళకి పది ఐదు వేల రూపాయలు మనం అందజేయాలి. నిజంగా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఆ వయసు దాకా బతుకుతాం మనం? బతకం కదా. అందుకని పెద్దవాళ్ళని గౌరవించండి, ఫస్ట్ తల్లిదండ్రులను గౌరవించండి, ఫస్ట్ తల్లిదండ్రులనే గౌరవించండి. అసలు దేవుడు అనేవాడు ఎక్కడ ఉంటాడండి? తల్లిదండ్రుల్లోనే ఉంటాడు. వాళ్ళు ఎన్నో కని పెంచి పెంచితేనే, ఎన్నో త్యాగం చేస్తేనే మనం ఇక్కడ దాకా వచ్చాం. అలాగే నా తల్లిదండ్రులకి నేనేం చేయాలి అని ఒక సంకల్పం చేశాను. నాన్న మీ అందరికీ చెప్తున్నాను, ఒక స్టార్ట్ చేశా. మరి ఎప్పుడు ఏంటనేది మళ్ళీ మీ అందరికీ చెప్తాను. అనాథాశ్రమం మాత్రంకి నేను పెడదాం అనుకున్నా, అది నా ఫ్యామిలీ రెండో తరపున పెడదాం అనుకుంటున్నా, అదొక మంచి పని చేద్దాం అనుకుంటున్నా. అంటే రే రేపో మాపో ఏదన్నా అయిద్దేమో బతకనేమో అన్న టయానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. దేవుడు మళ్ళీ నాకు ఆయుష్ ఇచ్చాడు, మళ్ళీ నేను ఆ కార్యక్రమం మొదలుపెట్టాను. రెండోది ఇంకా ఇంకేం చేయాలి, అదేనా? అదంటే నా నా స్వార్థం, నా ఫ్యామిలీ కాబట్టి. ఇంకా సమాజానికి ఇంకేం చేయాలి, ఇంకా ఏం చేయాలి నేనంతు నేనని మళ్ళీ నేను ఒక రెండు రోజులు రెండు రోజులు ఆలోచన చేసా, మూడు రోజులు అది ఆలోచన చేసా, రెండు రోజులు ఇంకొకటి ఆలోచన చేసా. ఫ్రీగా ఇప్పుడు కోర్టుకు వెళ్ళాలన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా అందరూ వెళ్ళలేకపోతున్నారు. అమ్మ పొరుగు ఏమైనా పొరుగు పోద్ది, ఎవరిని చూస్తే నలుగురు ఏమనుకుంటారు అని సమస్యలు అనేది అందరు ప్రతి ఇంటికి సమస్య ఉంది, ప్రతి ఇంటికి సమస్య ఉంది. ఆ సమస్యలో మనం ఏంటంటే ఎడిగిపోతున్న రూపాయి కావాలి. ఒక సండే మానవ హక్కుల సదా మీ సేవ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ప్రతి ఆదివారం కూడా ఫ్రీగా, ఏ సమస్య వచ్చినా ఫ్రీగా, మా సంస్థలో ఎవరు అయినా సరే అందరూ ఫ్రీగా చేస్తాం. అది ఒకటి స్టార్ట్ చేసాం. అంటే పిల్లల నుంచి ఈ రోజున ఆడపిల్లలు ఐదు సంవత్సరాలు మూడు నాలుగు నెలలు బాబు వాళ్ళు కూడా నాలుగు నెలలు ఆడపిల్లలు, పిల్లలకి ఎక్కడా కూడా సెక్యూరిటీ లేదు. పిల్లలు ఏం పంపాలంటే భయం వేస్తుంది. మొన్న మా మనవరాలు తొమ్మిదేళ్ళు ఎంతో బంగారు తల్లిలాగా ఉంది, దాన్ని పంపాలంటే భయం వేస్తుంది, స్కూల్కి పంపాలని భయం వేస్తుంది, ఎక్కడికి పంపాలన్నా భయం వేస్తుంది. అంటే తల్లిదండ్రులు కూడా ఇడిపోతున్నారు, చిన్న కారణం వల్ల ఇడిపోతున్నారు. వాళ్ళిద్దరిని కలిపామనుకోండి ఆ కుటుంబాన్ని చూసుకుంటారు కదా అన్న సంకల్పం నాది. వృద్ధులు తల్లిదండ్రులు వారికి అన్నం పెట్టాలి. నా దృష్టికి వచ్చిన ప్రతి వారిని కూడా చేతనైన వరకు నేను చేయాలి. వారికి కూడా ఒక గూడు ఏర్పాటు చేయాలి. ఆ గూడులో కూర్చోబెట్టి చేతనైన వరకు నేను పెట్టాలి. దానికోసం కొంత మా తాతగారిది ఉంది, కొంత అమౌంట్ పెట్టి కొన్నాము కూడా. ఒక అరెకరం భూమి ఆ సంస్థకు డొనేషన్ చేస్తున్నాను. అది పెద్ద కార్యక్రమం. ఈ సంస్థ కోసం ఒక అరెకరం అమ్మడం జరిగింది.
ఆ సంస్థ కోసం ఒక అరెకరం డొనేషన్ చేస్తున్నాను. కొంత స్థలం కొన్నాము. నిజంగా ఏ రేపు పొద్దున వచ్చేది అదే. మా పెద్ద బాబు అన్నాడు, ఏంటమ్మా అది పోతుంది ఇది పోతుంది అన్నాడు. ఉన్న మరికి మీకు చాలు, అది నా కోసం నేను చేసుకుంటున్నాను. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, మాకు నలభై ఏళ్ళు దాటింది అనేది నా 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 ఏమంటారు దాన్ని, నా హ్యాపీ. నేను నాకు చాలా సంతోషం దాంట్లో, నిజంగా దాంట్లో సంతోషం చాలా ఉంటుంది. ఒక మనిషికి స్వచ్ఛందంగా ఏదైనా చేయండి, ఒక ఫ్యామిలీని కలపండి, ఒక బిడ్డకి ఏదైనా చేసిన రోజున మనకి అసలు ఫుడ్ ఆకలి అవ్వదు, అసలు ఆకలి అవ్వదు. నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత సంతోషం అంటే, అంటే ఆ బ్లడ్లోనే మాకుంది కాబట్టి ఆ ఫీలింగ్ నాకు తెలిసింది. చాలా మంది ఉన్నామా విన్నామా, ఓకే మనం సినిమాకి వెళ్దామా, ఇంకోటి ఏమైనా ఉందామా, షాపింగ్ ఒకళ్ళ, ఇంకోటి ఇంకోట అని చూస్తారు. కాదు, అవేమీ రావు. ఇవన్నీ కూడా మనం చచ్చిపోతే రావు, అసలు ఏది రాదు. మనం చేసే ప్రతి మంచి పని మన ఎమ్మటే వస్తుంది. అది నేను మా తాతగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను, దాన్నే నేను ముందుకు పోతున్నాను. దా అది ఒక్కటే నాకు తెలుసు. నా పిల్లలు, నేను చేసే మంచి పని, ఇంకింతే. ఇంకా రెండు దాంట్లో కాలు పెట్టను, ఇంకొక కొన్ని డబ్బులు వస్తున్నా నేను కాలు పెట్టను, ఇంకింతే. దీంట్లో చాలా సంతోషం ఉంటుంది. మేడం ఎక్కడి నుంచి వస్తుంది అంటారు. నిజంగా ఈ సంస్థ నడవటానికి ఎక్కడి నుంచి ఫండ్స్ రావు, ఎక్కడి నుంచి ఏ గవర్నమెంట్ నుంచి కూడా నేను తీసుకోను, ఎక్కడి నుంచి రావాలని కూడా నేను పెట్టను. ఇది మా టీము సభ్యులందరికీ తెలుసు. ఏదైనా చిన్న విషయం వస్తే, లేదా నా పిల్లలు ఏదైనా సంపాదించినప్పుడు, నాకు పర్సనల్గా ఏదైనా సంపాదించుకుని ఏదైనా వస్తే దీంట్లోనే చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఎక్కడి నుంచి డబ్బులు రావు ఈ సంస్థకి. ఇక రానున్న రోజుల్లో ఏమన్నా పెట్టే మన శ్రీనివాస్ తమ్ముడు గారు పెడతా అన్నారు, ఇక అంతే అంతే తప్ప ఎక్కడి నుంచి. కానీ లేదు అనుకోకుండా వస్తాయి డబ్బులు. అది నాకు చాలా సంతోషం. లేదు అనుకోకుండా వస్తాయి. నిజంగా ఈ సంస్థలో ఇంతమంది తమ్ముళ్ళని, ఇంతమంది పెద్దవారిని, అందులో ఉన్న అక్క తమ్ముళ్ళని, బిడ్డల్ని అందరినీ సంపాదించుకోవటం అంటే చాలా ఇష్టం. ఈ రోజున కుటుంబంలోనే ఒకళ్ళు పెడితే ఇంకొకళ్ళు కుళ్ళుబోతుగా గొడవలు పెట్టుకోవడం, కేసులు పెట్టుకోవడం, విడిపోవటం చేస్తారు. కానీ నా ఫ్యామిలీలో ఎప్పుడూ కూడా అలా జరగదు. అంటే మా సంస్థే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో బిడ్డలందరూ కూడా నానా అంటే అట్లే ఆగిపోతారు. ఇది చేయొచ్చు అంటే ఇది చేయ, ఓకే అని ఒక అండర్స్టాండ్ అనమాట. నిజంగా ఒక పని చేసిరా నాన్న అంటే చేసి వస్తారు. ఇలాంటి కుటుంబంలో ఉండటం, ఇలాంటి కుటుంబం చేరదీసుకోవటం, నాకు తగ్గట్టుగా నిజంగా అందరూ పనిచేయటం అనేది నాకు చాలా చాలా సంతోషం నాన్న. ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నాన్న, thank you. ఒక ముఖ్యమైన ఒక రెండు నిమిషాలే ఇంకా అయిపోయింది. చైనాపతి గారు ఏమనుకోవద్దు నాన్న, పూర్తి పేరు అమ్మా ఒకసారి. ఈఎం మంజ, తెలంగాణ ఈఎం మంజ మోతీ కుమార్ మా చాలా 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 మంచి పని చేస్తారు. బాబు చెప్తేనే బాగుంటుంది మాది. ఒక్క రెండు నిమిషాలు నాన్న.